హలో అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you're watching this video for the first time, please do subscribe to my channel. మీకు అడ్వాన్స్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఏం అందుబాటులో ఉంటుంది అనేది మీకు వివరాలు తెలుసుకోవటానికి you can continue to subscribe to my channel. Testosterone levels తక్కువగా ఉంటే Erectile Dysfunction అంటే అంగం గట్టిపడటంలో కష్టమయ్యే అవకాశం ఉందా? Erectile Dysfunction, అంగం గట్టిపడట్లేదు, ముందుగానే స్పర్మ్ రిలీజ్ అయిపోతుంది, సెక్స్ ఇంట్రెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు testosterone లెవెల్స్ తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో testosterone స్పర్మ్ ప్రొడక్షన్తో పాటు సెక్షువల్ డ్రైవ్ కూడా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని మెడికేషన్స్ అంటే స్పర్మ్ ఎరెక్షన్ ఇంప్రూవ్ అవ్వటానికి, ఇరెక్టైల్ డిస్ఫంక్షన్కి మనకి అందుబాటులో ఉంటాయి, ఓవర్ the counter తీసుకోవచ్చు. అయితే ఇవి testosterone లెవెల్స్ని ఇంప్రూవ్ చేయవు. సో రూట్ కాజ్ దగ్గరికి వెళ్ళి మనం ట్రీట్ చేయాలి అంటే ఒక్కసారి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. మీ యొక్క testosterone లెవెల్స్ ఎంత ఉన్నాయి అనేది పరీక్ష చేయించుకోండి.